క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు.
తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఐఎన్సీ అంటే indian national congressకి అభ్యర్థి లేకుండా పోవటం అనేది ఈ ఎన్నికల్లోనే మనం చూస్తున్నాం. ఇరువురు అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసినప్పటికీ స్క్రూట్నీలో ఎన్నికల అధికారి, రిటర్నింగ్ ఆఫీసరు, sub collector వాటిని తిరస్కరించడం అనేది విశేషం. సుదీర్ఘకాలం రాజకీయ అనుభవం కలిగిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె ys sharmilaki మరి బీఫారంల పంపిణీలో అవగాహన లేకపోవటమా, లేక పై లెవెల్లోనే ఏదైనా ఒప్పందం జరిగిందా అనేటువంటి పలు ఆలోచనలు, అనుమానాలు కూడా చాలామందిలో కూడా వ్యక్తమవుతున్నాయి. పలుమార్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ దాఖలు చేసి తిరస్కరణకు గురైనటువంటి డాక్టర్ చందు సాంబశివుడిని vinodabharathi ప్రశ్నించగా ఆయన ఏమంటున్నారంటే, డాక్టర్ చందు సాంబశివుడి మాటల్లోనే మీరు వినండి. డాక్టర్ గారు నమస్కారం అండి, vinodabharathi నుంచి వచ్చామండి.
నమస్తే రైట్, మంచి నమస్తే.
కాంగ్రెస్ పార్టీ 150 సంవత్సరాల చరిత్రలో మరి తెనాలి అసెంబ్లీ ఏర్పడినాక అంటే 100 సంవత్సరాలు దాటింది తెనాలి పురపాలక సంఘంగా వచ్చి, ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇక్కడ అసెంబ్లీకి పోటీ చేయడానికి రిప్రజెంట్ ఎవరూ లేకుండా కూడా మరి యాదృచ్ఛికంగా జరిగింది.
అవును,
దీని మీద మీ కామెంట్ ఏంటి?
కొంతకాలం నుంచి తెలుసు కానీ ఇంతకుముందు నాకు కూడా ఇలా లేకుండా జరగటం అనేది జరగలేదు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల ఇలా జరగాల్సి వచ్చింది. ఇక్కడ తెనాలిలో అనుమానం లేకుండా ఫస్ట్ లిస్టులో ఉండాల్సినటువంటి నా పేరు థర్డ్ ఫోర్త్ లిస్ట్ దాకా రాకుండా, తెనాలికి ఎవరు రాకుండా ఉండటం కూడా ఆశ్చర్యమే. వాళ్ళు మినిమం ప్రాథమిక సూత్రాలు పెట్టిన దాని ప్రకారంగా ఎలక్షన్ కమిటీలో ఎక్కువ కాలం పనిచేసినటువంటి వాళ్ళకి ఇవ్వాలి. దురదృష్టవశాత్తు ఫోర్త్ లిస్టులో తెనాలిలో ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ పనిచేయనటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో ప్రాథమిక సభ్యత్వం మొన్నటిదాకా ఇక్కడ ఈ ప్రాంతంలో ఇప్పుడు దాకా లేనటువంటి వ్యక్తికి ఎవరికో పెట్టడం వచ్చి నాకు బీఫారం వచ్చిందని తీసుకురావటం మమ్మల్ని అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఆయనది ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కనీసం ప్రాథమిక సూత్రాలు, అర్హతలు, ఒక పార్టీ ఎమ్మెల్యేగా పనిచేయాలని పోటీ చేయాలంటే దానికి ప్రాథమిక అర్హతలు కూడా లేకుండా ఉన్నటువంటి వ్యక్తిని ఇక్కడ చేయటం, తర్వాత ఏది కారణం అన్నా కానీ హైకమాండ్ ఒత్తిడి వల్ల కానీ దీనివల్ల కానీ తర్వాత మరలా నన్ను పోటీ చేయమని అడగటం, సూచనలు ఒత్తిడి వల్ల నేను చేయడానికి ఒప్పుకున్నాను. తదనుగుణంగా హైకమాండ్ నుంచి నా పేరు కూడా వచ్చింది. తర్వాత బీ ఫారం కూడా ఇచ్చారు. కొంత అనుభవం లేనటువంటి స్టాఫ్ వల్ల ఆ బీఫారంతో పాటుగా రెండోసారి ఒకే నియోజకవర్గానికి ఇద్దరికి బీఫారం ఇస్తే ఒక అఫిడవిట్ ఇవ్వాలంట. ఆ అఫిడవిట్ ఇవ్వాలనేది మరి మీకు కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు తెలవకపోవటం కానీ, లేకపోతే ఇంతకుముందు
అంటే కొత్తగా వచ్చిన వ్యక్తులు అంటే పిసిసి అధ్యక్షులు ys sharmila గారి పేరు చెప్పచ్చా మనం?
అయితే షర్మిల గారికి జనరల్గా అధ్యక్షులు తెలవకపోయినా అక్కడ ఉండేటువంటి గుమ్మస్తాలు తెలవాలి. అక్కడ బీఫారాలు ఎప్పుడు కూడా పార్టీ ఆఫీస్ నుంచి వస్తాయి. పార్టీ ఆఫీసులో ఎప్పుడు ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ చూసేటువంటి వాళ్ళు ఉంటారు. ఆఫీసర్లాగా అక్కడ కాంగ్రెస్ పార్టీలో అక్కడ ఆ గాంధీ భవన్లో, ఇంతకుముందు గాంధీ భవన్ కానీ ఇప్పుడు ఆంధ్రరత్న భవన్ కానీ, ఈ ఆంధ్రరత్న భవన్ వాళ్ళు లేకుండా అక్కడ ఉన్నటువంటి పిఆర్ఓలు ఇవ్వటం వల్ల, పిఏలు ఇవ్వటం వల్ల ఇప్పుడు ఈసారి ఇక్కడే కాకుండా ఇంకా కొన్నిసార్లు అరైజ్ కావచ్చు, ఈ మధ్యలో వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇద్దరు బీఫారాలు ఇచ్చినా ఒక్కళ్ళే చివరిలో నామినేషన్ చేస్తే ఇబ్బంది ఉండేది కాదు. ఈ వ్యక్తి 22వ తారీఖు నాడే ఈ లిస్టులో పైనుంచి ఏఐసిసి నుంచి లిస్టు వచ్చి రాకముందే బీఫారం తెచ్చుకుని వేయటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.
ఓకే.
అది కూడా ఆ అఫిడవిట్ ఉండకపోవటం వల్ల. రెండోది ఆ రిటర్నింగ్ ఆఫీసర్ తెనాలికి కూడా నేను హెచ్చరించాను, చెప్పాను కూడా. ఆ బీఫారం ఇద్దరికి వచ్చినా నాది చివరగా వచ్చిన బీఫారము కొన్ని రూల్స్ ప్రకారంగా దీన్ని యాక్సెప్ట్ చేయాలి. తర్వాత బీఫారం ఇచ్చేటువంటి అర్హత కూడా ఏ ఫారం ఇచ్చిందో వస్తుంది. ఆ ఏ ఫారం ఇచ్చిన వాళ్ళే పేపర్ రిలీజ్ కూడా చేశారు. డాక్టర్ చందు సాంబశివుడు గారికి టికెట్ ఇస్తున్నాం ఇన్ ప్లేస్ ఆఫ్ షేక్ బషీద్ అని. అది దాని ప్రకారం కూడా మీరు యాక్సెప్ట్ చేయాలంటే ఆయనకి ఎలా ఉందంటే ఈ కొత్త రిటర్నింగ్ ఆఫీసర్కి ఎలాగైనా దీనిని తీసేద్దాము, ఈ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేచర్ తీసేద్దామనే దృష్టిలో ఉన్నాడు. కానీ నేను చెప్పింది ఒకటి, నీకు ఫస్ట్ క్యాండిడేట్ని 22వ తారీఖు అనేసి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ జరగాలి.
డాక్టర్ గారు ఒక్క నిమిషం అండి, మీరు రిటర్నింగ్ ఆఫీసర్నే మీరు ఒక విధంగా చెప్పాలంటే తప్పు పట్టారు, ఎలాగ తీసేద్దామని ఉద్దేశం ఉన్నా ఈ విషయం మీద మీరు ఎలక్షన్ కమిషన్కి ఏదైనా కంప్లైంట్ లాంటివి చేశారా?
అంటే నిన్నే జరిగింది కాబట్టి ఇప్పుడు దాని గురించి కూడా ఆలోచిస్తున్నా.
చేయలేదా? రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఇలాగ జరిగిందని చెప్పి పరోక్షంగా మీరు చెప్పిన దానిలో కూడా ఉంది. మరి ఉద్దేశపూర్వకంగా హైకమాండ్ పిసిసి వాళ్ళు ఏదన్నా ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి అవకాశం కూడా ఉందంటారా లేదంటారా?
అంటే బీపారాలో వ్యాలిడ్ కాకుండా చెయ్యాలనే ఉద్దేశం మాత్రం హైకమాండ్కి ఏం లేదు. ఎప్పుడైతే బీపారాలు రెండు వచ్చినాయో మీకు అనుమానం వస్తే ఒకటి లేటెస్ట్ బీఫారం యాక్సెప్ట్ చేయాలి, రెండోది యాజ్ పర్ ఏఐసిసి క్యాండిడేట్ ప్రకారం యాక్సెప్ట్ చేయాలి, మూడోది ఆవిడ కూడా ఆవిడ దగ్గర క్లారిఫికేషన్ వినాలి. ఒక ఈ నేషనల్ పార్టీకి క్యాండిడేచర్ లేకుండా చేయబోయే ముందు అలా ఎవరైతే ఇష్యూ చేశారో ఇది మీరు ఇచ్చింది కరెక్టేనా, నీకు అనుమానం వచ్చినప్పుడు ఎవరికి ఇచ్చారు అనుమానం వచ్చినప్పుడు వాళ్ళు చెప్తా అంటే నీ ఇబ్బంది పడాల్సిన పని లేదు కదా, ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఆవిడ రెడీగానే ఉంది చెప్తాను. కానీ నాకు నిన్న 3ంటికి అయిపోయింది అనేటువంటి రూలు మరి అదే ఎందుకు చెప్పలేదు, అదే ఎందుకు చెప్పలేదు, మొన్న నాకు ఎప్పుడు పెట్టి కావాలని ఈ రిటర్నింగ్ ఆఫీసర్ ఎందుకు చెప్పలేదు. రెండోది, అసలు ఆ రోజు బీ ఫారం మీద ఆల్రెడీ సబ్మిటెడ్ అని చెప్పేసి ఏ ఫారం బీ ఫారం సబ్మిటెడ్ మాకు చెక్ లిస్టులు ఇచ్చాడు. ఆ రేత్రి తనంతా ఎత్తుకుని ఈ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం నేను రిజెక్ట్ చేస్తున్నానని రాయటం మాత్రం I'm not confess.
ఈ విషయాన్ని మీ పిసిసి అధ్యక్షురాల దృష్టికి తీసుకెళ్లారా? వారు ఏమన్నారు?
ఇప్పుడు ఈ విషయం పిసిసి అధికారులకి, పిసిసి వర్గాలకి వెళ్ళింది, ఏఐసిసి వర్గాలకు కూడా వెళ్ళింది.
ఏమంటారు వారు?
కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా లేటెస్ట్ బీ ఫార్మే యాక్సెప్ట్ చేయాలి అని చెప్పినా కానీ ఈ ఆర్ఓ ఏంటంటే, అంటే వాళ్ళు ఆర్ఓతో మాట్లాడాల్సింది ఆర్ఓ వాళ్ళతో మాట్లాడేది ఉండదు, నాకు రిటర్న్గా ఏది వచ్చిందో నాది అదే ఫైనల్ అంటున్నాడు. అది
డాక్టర్ గారు, ఫైనల్గా చివరికి వస్తున్నాండి. ఇప్పుడు మీరు దీనికి సంబంధించి తెనాలిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరూ లేరు కాబట్టి మరి ఏఐసిసి నుంచి కానీ పీసీసీ నుంచి ఆదేశాలు వస్తే పాటిస్తారా, లేదా ఈ ఇక్కడ తెనాలిలో లోకల్గా మీరు ఎవరికైనా సపోర్ట్ చేస్తారా, లేదా నోటాగా ఉండిపోయేటువంటి అవకాశం ఉందా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు సంబంధించి?
వాళ్ళు ఏఐసిసి పీసీసీ ఏది చెప్తే చేస్తాం, అది కూడా అప్పుడే ఇచ్చేస్తామంటే ఇప్పుడు అవసరం రేపు 11 రమ్మన్నారు. తర్వాత ఈచ్ పేజ్ నేను సంతకం చేసాం, ఈచ్ పేజీలో సంతకం చేయమని అది చేసి ఇచ్చాము. ఎప్పుడు పెట్టి పెద్ద సమస్య కాదు. అప్పుడు కూడా ఎప్పుడు పెట్టి అంటే చాలా మైనర్ సమస్య, నేను రాత్రి దాకా ఇప్పుడు దాకా పెండింగ్లు ఉన్నాయి కొంతమందికి, అదే సమస్య కాదు. నోటరీకి వరకే అడిగింది, నోటరీకి నేను ఇచ్చేసాము. అది చెక్ లిస్ట్లో ఎప్పుడు పెట్టి తీసుకురండి అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి అడిగారు తప్పితే, అది కూడా నేను అడిగాను, దానికి దీనికి చేంజెస్ ఉంటాయి మరి అంటే అది ఏమి లేదని minor changes need not be necessarily for the rejection అని ఆయన ఒప్పుకున్నాడు. నేను అడిగితే అప్పుడు ఆ రోజు నువ్వు కూడా వచ్చావు నాన్న.
ఇంకా స్మాల్ క్వశ్చన్ అండి, ఇంకో స్మాల్. మీరు 2 సార్లు గతంలో 3 సార్లు మీరు అసెంబ్లీకి పోటీ చేసిన అనుభవం ఉంది. మీకు కంప్లీట్గా ఇన్ని రకాల ఫారాలు తీసుకెళ్ళాలి, ఎఫిడవిట్లు తీసుకెళ్ళాలనే ఐడియా మీకు ఆల్రెడీ ఉండే ఉంటుంది కదా, మీరు ఎందుకు దాన్ని పరిపూర్ణంగా సమగ్ర పరిశీలించుకోలేకపోయారు?
మేము ఒకడు ఉన్నారా, ఫస్ట్ వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్లో ఇచ్చిన ప్రకారంగా అందులో ఎక్కడ ఎప్పుడు పెట్టి రాయాలని రాయలా, ఏ ఫారం బి ఫారం మొత్తం ఇచ్చాం, అన్నీ ఇచ్చాం. రెండోసారి ఆయన రేజ్ చేసుకునేది రెండోసారి బీ ఫారం ఇచ్చారు కాబట్టి ఎప్పుడు పెట్టి అంటున్నాడు, అది ఎక్కడ రాయలా మాకు, అది ఎక్కడ రాయలా, ఈ క్వశ్చన్ రైజ్ అవ్వాలా. అసలు ఇచ్చేది మిగతా అన్నీ కూడా యాజ్ పర్ రూల్ ప్రకారంగా నిలిపోయినాయి మా అన్నీ కూడా. రూల్స్ ఇంతకు ముందు కంటే ఒక్కోసారి మారుతూ ఉండా. ఇంతకు ముందు బీ ఫారాలు విత్డ్రాల ముందు దాకా యాక్సెప్ట్ చేసేవాళ్ళు. ఇంతకుముందు ఎస్ అయిపోయిన నామినేషన్ అయిపోయిన తర్వాత కూడా బీ ఫారాలు పంపించేవాళ్ళు.
చివరి రోజుకి. తర్వాత చివరి రోజుకి లాస్ట్ డే 33 PM అన్నారు. ఓకే, అప్పటికి కొన్ని రూల్స్ మారుతూ ఉన్నప్పుడు కొన్ని వస్తూ ఉంటాయి. అదేమంటే నేను ఎందుకు నువ్వు చెప్పలేదంటే, ఇప్పుడు మార్చి 18th rule వచ్చింది, మార్చి 18th ఇప్పుడు రూల్ వచ్చింది, ఎవరికో ఇన్ఛార్జ్ చేసామంటాడు. ఆ ఇన్ఛార్జ్ ఒకవేళ అక్కడ ఎవరికన్నా పార్టీ ఏ పార్టీ వర్గాలకు ఎవరో చెప్పారో మాకు వరకైతే ఏమీ నాకు ఇన్ఫర్మేషన్ రాలేదు.
ఓకే డాక్టర్ గారు, thank you very much అండి.
Okay, thanks.
ఇది ఇలా ఉండగా డాక్టర్ చందు సాంబశివుడి ఆరోపణల గురించి ప్రస్తావించి వివరణ కోరగా ఎన్నికల అధికారి, రిటర్నింగ్ ఆఫీసరు, sub collector అయిన prakhar jain ఈ విధంగా సమాధానం చెప్పారు. సరిగ్గా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ నామినేషన్ ఉద్దేశపూర్వకంగా రిజెక్ట్ చేశారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. మీరు దాని గురించి ఏం చెప్తారు?
అదే మనం ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారంగా చేసాము. ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ప్రతి పార్టీ వాళ్ళకి క్యాండిడేట్స్కి ఫార్మ్ ఏ, ఫార్మ్ బి ఇస్తారు. Form A, form B proper ఫార్మాట్లో కావాలి. ఆ పార్టీ నుంచి form A, form B ముందుగా ఒకటే క్యాండిడేట్కి వచ్చింది, తర్వాత వేరే క్యాండిడేట్కి వచ్చింది. వేరే క్యాండిడేట్కి ఇస్తే ముందుగా ఫార్మ్ ఏ, ఫార్మ్ బి వాళ్ళు ఇచ్చారు, అదే రిసైండ్ చేయాలి. రిసైండ్ అంటే క్యాన్సిల్ చేయాలి, అదే జరగట్లేదు, అదే ఫస్ట్. తర్వాత ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారంగా ఒకటే ఎఫిడవిట్ కూడా ఉంది. ఆ ఎఫిడవిట్లో ప్రతి క్యాండిడేట్ వల్ల విషయంలో యాసెట్స్ గురించి, క్రిమినల్ కేసెస్ గురించి ఈ విషయంలో వాళ్ళు డిక్లరేషన్ ఇస్తారు. ఈ డిక్లరేషన్ ఎలా ఇస్తారు, ఎలా ఇవ్వాలి, ఈ విషయంలో కూడా గైడ్లైన్స్ ఉన్నాయి. 10 రూపీస్ స్టాంప్ పేపర్ మీద ఇవ్వాలి, ప్రతి పేజీలో సంతకం కావాలి, నోటరీ మీద ఓత్ కూడా వాళ్ళు తీసుకుంటారు ఈ ఎఫిడవిట్లో. ఈ మూడు ఐటమ్స్, ఈ ఐటమ్, ఈ ఎఫిడవిట్ కూడా వాళ్ళు సరిగా పెట్టలేదు. అందుకనే మనము 25th, వాళ్ళు 25th 1:30 PM మా ఆఫీస్కి వస్తారు. అక్కడే నామినేషన్, అప్పుడు నామినేషన్ ఫైల్ చేశారు. సో ఈ ఎఫిడవిట్ విషయంలో మనం నోటీస్ కూడా ఇచ్చాము. ఆ ఎఫిడవిట్ కరెక్ట్గా మనకు స్క్రూటనీ ముందుగా కావాలి రూల్స్ ప్రకారంగా. సో స్క్రూటనీ ముందుగా వాళ్ళు నాకు ఒక ఎఫిడవిట్, కొత్తగా ఎఫిడవిట్ ఇచ్చారు, కానీ అది కూడా కరెక్ట్గా లేదు. రూల్స్ ప్రకారంగా రూపీస్ 10 స్టాంప్ పేపర్ మీద మాత్రమే అఫిడవిట్ మనం యాక్సెప్ట్ చేస్తాం. మినిమంగా రూపీ 10 స్టాంప్ వాల్యూ కావాలి. కానీ కొత్త అఫిడవిట్ కూడా రూపీస్ 5 స్టాంప్ వాల్యూ మీద ఉంది. అదే కూడా ఒక డెఫిషియన్సీ ఉంది. అందుకనే ఈ రెండు డెఫిషియన్సీ కోసం మనము నామినేషన్ పేపర్ రిజెక్ట్ చేసాము. సో యాక్చువల్గా ఇది చాలా ఇంపార్టెంట్ ఉంది. ప్రతి పొలిటికల్ పార్టీ వాళ్ళ క్యాండిడేట్స్కి ఫామ్ ఏ, ఫామ్ బి ఇస్తారు. ఆ ఫామ్ ఏ, ఫామ్ బికి ఒకటే మార్క్డ్ పర్ఫార్మా ఉంది. ఆ పర్ఫార్మాలో చాలా జాగ్రత్తగా వాళ్ళు అన్ని డీటెయిల్స్ పెట్టేస్తారు. కానీ ఈ కేసులో మన దగ్గర ఫామ్ బి కరెక్ట్గా డీటెయిల్స్లో రాలేదు. అందుకనే రూల్స్ ప్రకారంగా మనము ఆ క్యాండిడేట్కి పొలిటికల్ పార్టీ ద్వారా సెటప్ క్యాండిడేట్ లాగా ట్రీట్ చేయట్లేదు.
Okay sir, thank you.